ఒక అడవిలో సోను, చిన్ను, టోను అనే ముగ్గురు మిత్రులు ఉండేవారు. ఒకరోజు చిన్ను టోను మాట్లాడుకుంటున్నారు. సోనుకి తన పిల్లలు గుర్తుకు వచ్చి చిన్నుకి టోనుకి చెప్పకుండానే అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అది గమనించని చిన్ను టోను తమ మాటల్లో మునిగిపోతారు. కొంత సమయం గడిచాక చూసి సోను అక్కడ నుండి ఎక్కడికో వెళ్ళిపోయాడు అని అర్థం చేసుకుంటారు. ఇక కొంత సమయం గడిచాక చిన్ను మరియు టోను వెతకడం మొదలు పెడతారు. ఎంతో ఆకలితో ఉన్న ఒక సిగ్గు అక్కడికి వచ్చింది. అమాయకమైన చిన్ను, టోను సోను అటు వెళ్ళాడు అనే ధ్యాసలో పడివచ్చింది క్రూరమైన సిగ్గు అని మరిచిపోయి చిన్ను మాట్లాడసాగింది.
సిగ్గు, నాకు ఒక సహాయం చేస్తావా? నేను సోనుని వెతకడానికి వెళ్తాను, నువ్వు కొంచెం టోనుని చూసుకుంటావా? నేను మళ్ళీ తొందరగా వస్తాను.
సిగ్గు తనలో తనే ఇలా అనుకుంటుంది.
హమ్మయ్య, వాళ్ళంతటా వాళ్లే నా బుట్టలో పడిపోతున్నారు. ముందు దేనిని తినాలి? చిన్నునా లేక టోనునా? సరే చిన్ను, నువ్వు వెళ్ళు, నేను జాగ్రత్తగా టోనుని చూసుకుంటానులే.
ఇలా చెప్పిన తర్వాత చిన్ను వెళ్ళిపోతాడు. సిగ్గు తనలో తనే ఇలా అనుకుంటుంది.
ఇదే నాకు సరైన సమయం, దూరంగా గుట్టల్లోకి తీసుకెళ్లి తినేయాలి ఈ టోనుని.
కొంత సమయానిక సిగ్గు టోనుతో ఇలా అంటుంది.
నాకు తెలిసిన ఒక స్నేహితుడు ఇందాక నేను వస్తుండగా దారిలో ఎదురుపడ్డాడు, మీ సోను తనకి కనిపించాడు అని ఇందాక చిన్నుతో చెప్పడం మర్చిపోయాను. ఇప్పుడు నువ్వు నాతో వస్తే నీకు చూపిస్తాను.
సిగ్గు ఇలా చెప్పగానే టోనుకి మదిలో ఒక ఆలోచన వచ్చి సిగ్గుని ఇలా అడిగింది.
ఓ అవునా, సరే అయితే వెళదాం పద. దారిలో చిన్ను కలిస్తే అందరం సోను దగ్గరకు వెళదాం.
సిగ్గు టోను ఇద్దరు కలిసి వెళ్తూ ఉంటారు. దారిలో ఎవరూ లేని ప్రదేశం చూసి టోనుతో నువ్వు ఇక్కడే ఉండు అని చెప్పి సిగ్గు అటు ఇటు చూస్తూ ఉంటుంది ఎవరైనా ఉన్నారా అని. ఇంతలో వెనక నుండి సోను వచ్చి సిగ్గుని చంపేస్తుంది. సోను, చిన్ను, టోను మళ్లీ కలిసిపోతారు.